ఏరా దువ్వాడ, దూల తీరిందా? ఎప్పుడైనా సరే కర్మ ఫలితం అనుభవించక తప్పదు. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఎంత దారుణంగా మాట్లాడావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో దుర్మార్గుడా, దుష్టుడా. ఆయన్ని ఒక మాట అంటే నీ భార్య, నీ మరదలు, నీ కూతుళ్ళు తిట్టిన తిట్లు, అమ్మ నా బూతులు తిడుతుంటే ప్రపంచ ప్రజలంతా చూశారు, విన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఒకటంటే వాళ్ళు వందల సార్లు అన్నారు నిన్ను. ఆ బూతులు వింటే ఎదవరే ఎదవా, అసలు మీకు సిగ్గు శరాలు ఉంటాయి కదరా. ఎందుకంటే మీకు సిగ్గు శరాలు లేవు. మీ వైసీపీ జాతి అంతా ఒక రాక్షస జాతి పుట్టిన వాళ్ళు, మీరు మనుషులు పుట్టలే మీరు. అటువంటి నీచ నికృష్ట జన్మ మీది. అందుకే రాక్షసుల్లాగా పరిపాలించారు, తుక్కు తుక్కుగా ఓడిపోయారు దుర్మార్గుల్లారా. నువ్వెంత నీచుడువో నికృష్టుడువో నీ భార్య, నీ మరదలు, నీ పిల్లలు తిడుతుంటే ప్రజలు తెలుసుకున్నారు. అందుకే నిన్ను టెక్కల్లో ఓడించి ఒక్కసారిగా నీకు చుక్కలు చూపించారు ప్రజలు. మా పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాట్లాడినావురా? నువ్వు అన్నందుకు ఆ కారణ జన్ముణ్ణి పవన్ కళ్యాణ్ గారు మాకు దేవుడు, కారణ జన్ముడు, ప్రజలందరికీ కారణ జన్ముడు ఆయన. ఎందుకంటే అటువంటి పనులు చేస్తున్నాడు. అటువంటి మంచి వ్యక్తిని పట్టుకొని ఎన్ని మాటలు అన్నావు, అంతకంతకు అనుభవిస్తున్నావు, అంతకంతకు తిట్లు తిన్నావు, అంతకంతకు ప్రజల ముందు దోషివైపోయావని నీకు తెలియజేస్తున్నాను. అరే నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ఉంచుకున్నది మాట్లాడుతుంది ఆ మాధురి. నీ భార్య పిల్లల్ని వదిలేసి నువ్వు తన తన భర్తని భార్య పిల్లల్ని వదిలేసి నీ యొక్క నువ్వు ఉంచుకున్న మాధురి సంసారం చేస్తే తప్పు లేదని మాట్లాడుతుంది అంటే ఏంట్రా అది? అడల్ట్రేషన్ అట మాట్లాడుతుంది మహాతల్లి. అడల్ట్రేషన్ అడల్ట్రేషన్ ఎప్పుడు? ఆమెకు భర్త, నీకు భార్య పిల్లలు లేకపోతే కలిసి ఉండడానికి సుప్రీంకోర్టు చెప్పింది. అంతేగాని భార్య పిల్లల్ని నువ్వు వదిలేసి, ఆవిడ భర్త పిల్లల్ని వదిలేసి మీ ఇద్దరు కలిసి ఉండడం కాదు దుర్మార్గులారా. పైగా దాన్ని సమర్థించుకోవడం. నువ్వురే నువ్వు ఎంత నీచుడువో నువ్వు మాట్లాడావు ఆ రోజున హిందూ ధర్మం, హిందూ పద్ధతి, హిందూ ఆచారాలు, సంస్కృతి అని మాట్లాడావు. మరి ఇవన్నీ ఏమైపోయినారు ఇప్పుడు? అంటే మా పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు అన్నీ వచ్చేస్తాయా? మా పవన్ కళ్యాణ్ గారు పద్ధతిగా మొదటి భార్యతో విడాకులు ఇచ్చి రెండో పెళ్లి చేసుకున్నారు, రెండో భార్య విడాకులు మూడో పెళ్లి చేసుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం ఏంటంటే ఇప్పటికి కూడా పిల్లల్ని సొంత పిల్లలుగా చూసుకుంటూ, కొడుకు వస్తే ఆయన్ని తీసుకుని, కొడుకుని తీసుకుని, భార్యను తీసుకుని ఢిల్లీ వెళ్ళి మోడీ గారిని కలిసి ప కొడుకుని పరిచయం చేశాడు. అలాగే విజయవాడలో ప్రమాణ స్వీకారం స్వీకార స్వీకారోత్సవానికి వచ్చిన సందర్భం అప్పుడు కూడా కూతుర్ని, కొడుకుని, తన భార్యని పవన్ కళ్యాణ్ గారు మోడీ గారికి పరిచయం చేశారు, మిగతా వాళ్ళకి పరిచయం చేశారు. అదిరా నీతి, న్యాయం, ధర్మం అంటే. అది హిందూ ధర్మం అంటేరా. మీరేంటరా నీచాతి నీచులు, మీరు హిందూ ధర్మం గురించి మాట్లాడతారు. అసలు మాట్లాడే అర్హత ఉందా అసలు మీకు? నువ్వు అసలు నాలికే అదే మన నాలికైతే కదా మీకు రాక్షస జాతి మీది, నోటికి ఏమొస్తుంది మాట్లాడతారు. చూడరా సంస్కారం అంటే ఏంటి, హిందూ ధర్మం చూసుకురా. పవన్ కళ్యాణ్ గారు పిల్లలు ఎట్లా ఉన్నారు, నీ పిల్లలు ఎట్లా ఉన్నారా? నీ పిల్లలు నిన్ను తిడుతున్నారు. ఆ తిట్లు నేను ఇప్పుడు దీంట్లో వీడియోలు చేయకూడదని చేయట్లేదు నేను. అమ్మ నా బూతులు తిడుతున్నారు వాళ్ళు. ఆ తిట్లు తింటే నీ జన్మ అంతే, సచ్చినోడు ఎదవా నువ్వు, సచ్చినోడితో సమానం. అన్ని తిట్లు తిడుతున్నారు ఎదవా ఎదవా. నీ బతుకేంటి? నీ పిల్లలు తిడుతున్నారా, నీ భార్య తిడుతున్నారా, నీ మరదలు తిడుతున్నారా? పవన్ కళ్యాణ్ విషయంలో ఎప్పుడూ జరగలేదుగా. ఈ మొన్న నిన్న మాట్లాడుతున్నాను నువ్వు, నా నేను పవన్ కళ్యాణ్ గారు ఎట్లా ఏ పరిస్థితుల్లో చేశారనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని అంటున్నాడు. కానీ తప్పు వాడు, నేను తప్పు అన్నాను ఆ రోజున, తప్పు క్షమించమని పవన్ కళ్యాణ్ గారు అంటలే. పనికి మాలిన ఎదవ. అందుకే మీ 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 జగన్మోహన్ రెడ్డి నువ్వు మీరందరూ ఏంటంటే మేమంతా ఏకపత్నివతులం అంటారు. ఏకపత్నివతమే కానీ చాలామందితో తిరుగుతారు మీరు. అదే విషయం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు మీ గురించి. మీరు ముందుకి కనిపించేయడానికి ఒక ఏకపత్నివతులు మేము, ఒక భార్య ఒక భర్త, మేము శ్రీరామచంద్రుని చెప్తారు, కానీ చాలామంది తిరుగుతారని ఆయన ఎప్పుడో చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. దానికి రుజువు మీ దుర్మార్గం నువ్వు, మన విజయసాయిరెడ్డి, అంతకుముందు నగ్నంగా తిరిగిన ఎదవ ఎంపీ, వీళ్ళందరికీ అసలు సిగ్గుశరాలు ఉంటే అసలు మీరు మనుషులైతే కదా అసలు. ఎంత నీచ నీచిలో దుర్మార్గుడు దువ్వాడ శ్రీనివాస్. ఛీ! ఇక నీకు ప్రజలే తిరుగుబాటు చేస్తారు. అక్క ఏం అక్కర్లా, నీ భార్య పిల్లలే నీ నాలుకని చీరేస్తారు, నిన్ను చీల్చేస్తారని ఖచ్చితంగా చెప్తున్నాను నేను. నువ్వెంత చేసుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా, ఏదో కాంప్రమైజ్ అవ్వాలి చూసుకున్నా, నువ్వు చేసిన తప్పు మామూలు తప్పు కాదు. నువ్వు చేసిన తప్పు మామూలు తప్పు కాదు. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అన్నావు, ఖచ్చితంగా పురుగులు పడి చచ్చిపోతావు ఎదవరాయ్, పురుగులు పడి చచ్చిపోతావు, అందులో డౌట్ ఏం లేదు. నీ చేతి నీచుడా, ఎంత దుర్మార్గంగా మాట్లాడావురా ఆ రోజున. అదే ఇప్పుడు సామెత ఉంది, చెప్పేవి శ్రీరంగనీతులు, దూరేవి దుమ్మడి దొమ్మరి గుడిసెలని. అటువంటి దొమ్మరి జాతిరా మీది, దొమ్మరి ఎదవల్లారా. ఛీ! ప్రజలారా గమనించండి, ఇటువంటి మూర్ఖులు, దుర్మార్గు, దుష్టులు పరిపాలించారు ఐదు సంవత్సరాలు, వాళ్ళని చక్కగా సాగనంపారు. ఇక ముందు ఇటువంటి ఒక్కొక్క రాసలీల బయటపడుతున్న ఒక ఎదవది ఇంకెన్ని చేసేసి వచ్చారు ఎదవలు. కనుక మీరు ఇటువంటి వెధవల్ని గమనించమని వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.